నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను సోమవారం వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు ఎక్కడెక్కడ వెళ్ళామా అని. సో నేనైతే దుర్గమ్మ గుడికి అయితే వెళ్ళానమాట. కడపలో ఫేమస్ దుర్గా టెంపుల్ చాలా బాగుంటుంది ఇక్కడ. సేమ్ నాకు గుంటూరులో విజయవాడ దుర్గమ్మ టెంపుల్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. నేను గుంటూరు వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి అమ్మవారిని అయితే దర్శించుకుంటాను అక్కడ విజయవాడ. సో నా కోసమే ఇక్కడ అమ్మవారు ఉన్నట్టుంటారనమాట ఈ కడపలో కూడా. చాలా హ్యాపీగా ఉంటుంది నాకు, చాలా బాగుంది. సో అందరైతే ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. బట్ మేమైతే వెలిగించకూడదు, ఎందుకంటే మా అత్తగారు చనిపోయారు కాబట్టి సిక్స్ మంత్స్ అవుతుంది. ఇంకొక సిక్స్ మంత్స్ అయితే వెయిట్ చేయాలి. ఇంట్లో దీపం కూడా మేము పెట్టట్లేదు. సో అందుకని అనమాట జస్ట్ దేవుడు మాత్రం దండం పెట్టుకొని వచ్చేస్తాము. ఇక్కడైతే అభిషేకం అయితే చేస్తున్నారు. మా వాడు వాచి పెడితే అది ముక్కలు ముక్కలు చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు అనమాట. అన్నీ రిపేర్లు అయితే చేస్తుంటారు కదా పిల్లలు, అదే చేస్తున్నాడు వీడు కూడా. సో దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ మా వారు ప్రసాదం అయితే తీసుకొచ్చి ఇస్తున్నారు. గుళ్ళకు వస్తే డెఫినెట్గా ప్రసాదం అయితే చాలా బాగుంటుందన్నమాట. దానికోసమే మెయిన్ వెయిట్ చేస్తుంటాం. నెక్స్ట్ మేమైతే మూవీకి అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో అక్కడికి అయితే వెళ్తున్నాము. ఇది లైఫ్ స్టైల్ పైన అయితే థియేటర్ ఉంది, ఆర్ఎస్ఆర్ థియేటర్ అనమాట. అమరన్ మూవీకి అయితే బుక్ చేసుకున్నాము. నేను యాక్చువల్లీ ఈ మూవీకి వెళ్ళాలని వన్ మంత్ నుంచి మా వారిని అడుగుతున్నాను అనమాట. సో మా వారు ఏం చేశారంటే వెళ్దాంలే వెళ్దాంలే అని ఆఫీస్ పనుల్లో కుదరక ఈ రోజైతే కుదిరించుకున్నారు ఇంకా. సో అలానే చూసేసుకున్నాము. చాలా బాగుంది థియేటర్ అయితే, చాలా నచ్చింది నాకు. ఎందుకంటే అంతా అటు సైడ్ అంతా సినిమా యాక్టర్స్ ఫొటోస్ అయితే ఉన్నాయన్నమాట, పెయింటింగ్స్. నాకు చాలా ఇష్టం అట్లా, చాలా బాగా అనిపించింది ఇవి. చూస్తున్నారు కదా, చాలా బాగుంది ఇది. సో నెక్స్ట్ అయితే మేము థియేటర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. పిల్లలైతే మా ఇద్దరు పిల్లలైతే స్కూల్కి వెళ్ళారనమాట. మా బాబును ఒక్కనే తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంటికి రాగానే మాకు ఇంటి పక్కన మ్యారేజ్ అయితే జరుగుతుంది, వాళ్ళు పిలిచారు, వెళ్ళాలి. సో అప్పటికప్పుడైతే డిసైడ్ అయ్యాను వెళ్ళాలని, అప్పుడు దాకా వద్దనుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ పాప అనమాట ఈమె. సో ఈ వీళ్ళ మదరే నన్ను రావాల్సిందే, నువ్వు ఎలా వెళ్దాం మనం అని చెప్పేసి అడిగారు. అప్పటికప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయితే వెళ్ళిపోయాము. సో పిల్లలైనా ఎంజాయ్ చేస్తారు అన్నట్టుగా అయితే వెళ్ళాను. వీళ్ళు ఇంకా ఐస్ క్రీమ్ అయితే కుమ్మేస్తున్నారు. భోజనం చేసేసుకున్నాక ఇంకా ఫుల్గా ఐస్ క్రీమ్స్ అయితే తినేశారు. ఇది అక్కడ తీసుకున్న పిక్స్ పిల్లలకి. మంచిగా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది.
సో మా పిల్లలు డ్యాన్స్ కూడా వేశారు. ఇంకా ధృతిక అయితే నిద్రపోయింది కాబట్టి అది రాలేదు. చిన్నుగాడు కూడా ఇంట్లోనే ఉన్నాడు వాళ్ళ ఫాదర్ దగ్గర. నేను ఒక టూ అవర్స్లో వచ్చేస్తానని చెప్పేసి వెళ్ళాము. మా వారు కూడా వెళ్ళిరా పిలుస్తూ ఉంటే అలా వెళ్తూ ఉండాలి, కలిసిపోవాలంటారు. మ్యా అత్తయ్య ఉంటే అత్తయ్యతో పాటు వెళ్ళేదాన్ని. నాకు ఆమె పెద్ద సపోర్ట్ అనమాట ఎక్కడికి వెళ్ళినా. సో కొత్త ఊరు కదా కడప నాకు, అందుకే దేనికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించను. సో నైట్ అయితే నేను మినపప్పు అయితే నానబెట్టేశాను. మార్నింగ్ ఇంకా దిబ్బరొట్టె చేద్దామని చెప్పేసి నేను మిక్సీకి అయితే వేస్తున్నాను. సో నేను కొంచెం సగం పొట్టు ఇలానే ఉంచుతాను అనమాట. హెల్త్కి చాలా మంచిది పిల్లలు తింటే. మొత్తం మళ్ళీ ఉంటే అది నల్లగా ఉందంటారు పిల్లలని. సో పై పైన అయితే కడిగేసి పెట్టేశాను. కొంచెం సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మా ధృతిక ఇంకా చేయలేదా టిఫిన్ అని అడుగుతుంది. ఆల్రెడీ నైన్ అయిందనమాట. ఆ రోజు వాళ్ళకి హాలిడే ఇచ్చారు. సో నేనైతే గ్రైండ్ చేసేసుకొని ఇంకా వాళ్ళకి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మాకు ఇంకా గేదె పాలు అయితే దొరుకుతాయి. నేను ఆల్మోస్ట్ సిక్స్ సిక్స్ ఇయర్స్ అవుతుంది మేము కమలాపురం వచ్చి. చాలా బాగా పోస్తారు అంటే చిక్కగా ఉంటాయి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా గేదె పాలు. మేము ప్యాకెట్ అసలు యూజ్ చేయము. సో నెక్స్ట్ అయితే నేను దిబ్బ రొట్టె అయితే వేసేస్తున్నాను పిల్లలకి. ముందు ఆయిల్ వేసేసుకొని ఒక టూ టూ టైమ్స్ మనం ప్యాన్లో అయితే పిండి వేసేసుకోవాలి. ఇట్లా మూత పెట్టుకున్నాక మళ్ళీ ఇంకో సైడ్ తిప్పుకోవడమే. సో నాకు టమాటా పచ్చడితో తినడం బాగా ఇష్టము. నేను చేసుకున్నాను, అది చాలా ఇష్టం అనమాట, బాగుంటుంది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్కి నేను రాగి సంగటి అయితే ప్రిపేర్ చేశాను. మా మామయ్య వచ్చారు. సో మా మామయ్యకి ఎక్కువగా సంగటి అంటే ఇష్టం కాబట్టి నేను ఈరోజు చేద్దాంలే అని. నాకు సంగటి తింటే కడుపు నొప్పి వస్తుంది అనమాట. సో అప్పుడప్పుడు తింటాను కానీ ఎందుకో మనకు అలవాటు లేదు కదా. మా గుంటూరు సైడ్ తినరు, కడప సైడ్ ఎక్కువ డైలీ సంగటి తినేవాళ్ళు కూడా ఉంటారు. నేను చిన్నగా అలవాటు చేసుకుందాం అనుకున్నా కానీ ఎందుకు కడుపు నొప్పి వస్తుంది. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching.